హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, బెల్లంతో చేసిన రవ్వ లడ్డు అనమాట. ఇది 2 మాసాలైనా కూడా చెక్కు చెదరకుండా ఇలానే మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది గట్టిగా కూడా కాస్త ఉంటుంది, తినడానికి పిల్లలకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. అలానే ఇగోండి ఇవి షుగర్తో చేసుకున్న రవ్వ లడ్డు అనమాట. చూడండి, ఇది మృదువుగా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట ఇవి కూడాని. అయితే ఈ రెండు మనం ఎలా చేసుకోవాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇగోండి ఇలా 3 కొబ్బరి చెక్కలు అయితే తీసుకున్నాను. మెజర్మెంట్స్ కోసం ఒక ప్లేటు అలాగే ఒక గ్లాసు అయితే తీసుకున్నాను. ఎందుకంటే గ్లాస్ అయితే అందరికీ ఇది అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి మెజర్మెంట్ కప్ అయితే అందరికీ అవైలబిలిటీలో ఉండదని. అయితే ఇప్పుడు ఉప్మా రవ్వ, అదే సూజీ, గోధుమ నూక ఏదన్నా మనిషి ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా, అది ఉప్మా రవ్వ అయితే ఇందులో 3 గ్లాసులు అయితే తీసుకుంటాను. ఇది పంచదారతో చేయడానికి, అలానే బెల్లంతో చేయడానికి కూడా ఓ 2 గ్లాసులు అయితే తీసుకుందాం. 3 గ్లాసులు తీసుకున్నాను, అంటే 3 గ్లాసులు అంటే ఇది కిలో అనమాట. పంచదారతో చేయడానికి ఇలాగా 3 గ్లాసులు తీసుకున్నాం కదా. ఇప్పుడు బెల్లంతో చేయడానికి ఇదిగోండి ఇలాగా 1.5 గ్లాస్ మాత్రమే తీసుకుందాం, ఎందుకంటే ఇది హాఫ్ కిలో కింద లెక్క. ఇది 1.5 గ్లాస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం బాగా ఫస్ట్ అయితే నెయ్యిలో రోస్ట్ చేసుకుందాం. ఇదైతే ఎంత మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. అయితే ఇంతలో మనం ఈ కొబ్బరి చెక్కలు అనేవి మొత్తం తురుముకుని కొబ్బరి కూర రెడీ చేసుకుందాం. ముందు కొబ్బరి కూర, అలానే ఇది బాగా సూజీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి కదా. ఫస్ట్ అయితే కొబ్బరి కూర రెడీ చేసేసుకుందాం. రెండింటికి ఒకేసారి మనం కలుపుకుందాం. అయితే దీనికి 3 గ్లాసులు వేసాం కాబట్టి 2 గ్లాసులు షుగర్ సరిపోతుంది. దీనికి 1 గ్లాసు మనకి బెల్లం సరిపోతుంది. ఇగోండి కొబ్బరి మొత్తాన్ని తురుముకున్నాం కదా. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా జీడిపప్పు పూర్తిగా చిన్నగా చాప్ చేసుకున్నాను చూడండి, ఇలా చాలా చిన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే బాదం పప్పు కూడా ఇలా చిన్నగా చాప్ చేసుకున్నాను. కిస్మిస్ పళ్ళు ఇవి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే, ఇంకా మరో ఎంటీ బౌల్ అయితే తీసుకున్నాను. ఇందులోకి షుగరు 2 గ్లాసెస్ అయితే వేసుకుందాం. ఇది మనకి షుగర్తో చేసే రవ్వ లడ్డు కోసం. బెల్లం అదే గ్లాస్తో చూడండి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, పూర్తిగా తురుముకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ఫస్ట్ అయితే.
ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో మనకి ఎంత నెయ్యి వేసుకోవాలనిపిస్తే అంత నెయ్యి వేసుకుని ముందు డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఫ్రై చేసేసుకుందాం. నెయ్యి కరిగేంత వరకు వెయిట్ చేసి, నెయ్యి కరిగిన తర్వాత పూర్తిగా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుందాం. పెట్టుకుని ఒక్కొక్కటి మనం డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుందాం. నెయ్యి కాస్త వేడెక్కింది చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ఫస్ట్ బాదం వేసేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి పూర్తిగాని, లేకపోతే ఇవి పూర్తిగా ఫ్రై అయ్యేలాగా మాడిపోతాయి అన్నమాట. బాదం కాస్త ఫ్రై అయింది అంటే నెక్స్ట్ జీడిపప్పు కూడా. నేను కాస్త నెయ్యి ఎక్కువే వేసాను, ఎందుకంటే మనకి కొబ్బరి తురుము కూడా వేయించడానికి ఇది సరిపోతుంది. సో అందుకని చెప్పేసి నెయ్యి అయితే కాస్త ఎక్కువగానే వేసాను. కిస్మిస్ కూడా వేసేద్దాం. మనం వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినట్టే చూడండి. కిస్మిస్ ఎప్పుడైతే మనకి ఫ్రూట్ లాగా ఇలా పొంగి వచ్చిందో మనకు అప్పటికి ఇదంతా మనకి ఫ్రై అయిపోయినట్టే అనుకోవాలి. ఇంకా మనం ఇంకా ఇదైతే వేరే బౌల్లోకి తీసేద్దాం ఫస్ట్ అయితే. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే మొత్తం కొబ్బరి అంతా ఒక్కసారి వేసేసి మనం ఫ్రై చేసేద్దాం. మొత్తం కొబ్బరి మొత్తం ఫ్రై చేసుకుని ఇలాగా ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. కొబ్బరి మొత్తం దీని మట్టుకు ఇది ఫ్రై అవుతుంది కదా. ఇలా ఎందుకు ఓ పక్క ఖాళీ ఉంచాలి, ఇంకో పక్క కూడా మనం ఇంకో వేరే కడాయి అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో కాస్త నెయ్యి వేసుకొని సూజీ అయితే ఫ్రై చేసుకుందాం. ఈ పక్క ఒక్క టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అదే నెయ్యి మాత్రమే వేసాను. అది కాస్త కరిగింది కదా. ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ ఉంచుకున్నాం కదా బెల్లంతో చేయడానికి, ఆ హాఫ్ కేజీ అనేది ఇందులో వేసేసాను. అది మనం ముందైతే ఫ్రై చేసేసుకుందాం. ఇది కూడా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మీకు ఎటువంటి పచ్చి వాసన రాకుండా బాగా అవుతుంది అనమాట. సో ఇది ముందు మనం ఫ్రై చేసుకుందాం. ఇలాగ ఇది కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా ఇందులోంచి మనం కాస్తంత కొబ్బరి కూర అనేది తీసేద్దాం. ఇది షుగర్ వేసి చేయడానికి అనేసి ఎంత సరిపోతుందో అంత కొబ్బరి కూర అయితే తీసేసి ఇందులో బెల్లం ఉండలకు సరిపోయినంత మాత్రమే కొబ్బరి కూర ఉంచుకుందాం. ఇగోండి ఇంత కూర అయితే షుగర్కి సరిపోయినంత తీసాను. ఇప్పుడు ఇందులో ఇగోండి బెల్లంకి సరిపోయినంత మాత్రమే ఉంచాను. మనం చేయాల్సిన పని ఏమిటి అంటే ఈ బెల్లాన్ని ఇందులో వేసేయడం. వేసేస్తే బెల్లం అనేది ఆటోమేటిక్గా కరిగేస్తుంది కదా. కరిగేసి మనం నూక ఇందులో వేయగానే మనకు మొత్తం అది కరిగి అన్ని వైపులా పడుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఉండగానే మనం యాలకి పొడి కూడా వేసేయాలన్నమాట. వేసేస్తే ఇప్పుడు మనకి చూడండి ఇలా కరుగుతుంది కదా. కాస్త కరిగాక యాలకి పొడి కూడా ఇందులోనే వేసేద్దాం.
షుగర్ తీసుకున్నాం కదా, ఈ షుగర్ని కాస్తంత కాస్త మిక్సీ పట్టేసి మనం ఈ కొబ్బరి కూరలో కలిపేసుకుందాం. ఇంకా నూక మొత్తం ఫ్రై అయిపోయింది కదా, చూడండి ఈ ఉప్మా రవ్వ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేరే దీనిలోకి తీసేసి మళ్ళీ ఇందులో మనమైతే షుగర్తో చేయడానికి మనం ఏ రవ్వ అయితే ఉంచుకున్నామో దాన్ని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యి అయితే వేసుకున్నాను. మొత్తం మనం ఈ షుగర్ దీనికి చేసుకోవడానికి రవ్వ లడ్డు ఉంచుకున్న ఈ సూజీ మొత్తాన్ని ఇందులో వేసేస్తే మీరు రవ్వ కానీ కొబ్బరి కూర కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏది ఫ్రై చేసినా కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఏం కానీ మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేశారు అంటే మాడిపోతుంది, పచ్చివాసన ఉండిపోతుంది. ఇగోండి బెల్లం కూడా కరగడం మొదలైంది, చూస్తున్నారు కదా. ఇది పూర్తిగా కరిగేలాగా మనం షుగర్ కూడా పొడి చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకుందాం ఇలాగా. చూడండి బెల్లం ఎంత బాగా కరుక్కుంటూ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా యాలక్ పొడి అనేది మనం వేసేద్దాం. ఇందులో ఇంత యాలక్ పొడి అయితే పడుతుంది. యాలక్ పొడి వేసేసి ఒక్కసారి కలుపుకుందాం. ఇంకాస్త మెల్ట్ అవ్వాలి బెల్లం అనేది. మెల్ట్ అయ్యింది అంటే మనం ఇందులో సూజీ దాంతోపాటు మనం వేయాలనుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేయడం. ఇంకా ఇంతలో ఇగోండి మొత్తం షుగర్ మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఈ కొబ్బరి కూరలో షుగర్ని వేసేద్దాం. మరీ షుగర్ అనేది పూర్తిగా బ్లెండ్ చేసేయకండి, కాస్త ఇగోండి ఇలా పొరుం పొరుంలా ఉండాలి. ఇప్పుడు దీనిలో కూడా యాలకి పొడి అనేది వేసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు వేసేసి ఇది కలుపుకుంటే మనకు బాగా వస్తుంది కదా. ఇంకా ఈ షుగరు కొబ్బరి కూర కలిపేద్దాం మొత్తాన్ని. చూడండి బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ సూజీ మొత్తాన్ని వేసేద్దాం. వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలాగా మనం ఉండలు చుట్టడానికి దీనికి అసలు మరి ఇంకా పాలు కానీ ఏది వేయాల్సిన అవసరం అనేది రాదనమాట. ఇప్పుడు ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేద్దాం. ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ ఇలా ఉంచామంటే నూకకి మొత్తం ఈ స్వీట్ అనేది బాగా పట్టుకొని టేస్ట్ అనేది సూపర్గా వచ్చేస్తుంది అనమాట. అది చిన్న పాకంలా కూడా వస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఉండలు కట్టేసుకోవడమే. ఇంకా ఇగోండి ఇటు పక్క కూడా సూజీ మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది షుగర్లో కలిపేయడం. ఇంకా కొబ్బరి కూర షుగర్ ఉంచుకున్నాం కదా, అందులో కలిపేయడం. కాస్త చల్లారనిద్దాం. ఇదైతే ఇది ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా మనకు నచ్చిన కన్సిస్టెన్సీలో మనం కలిపేసుకోవడం. కాస్త మరీ ఇంత వేడిగా కాకుండా కాస్త చల్లారనిద్దాం. చల్లారి ఇంకా గోరువెచ్చగా ఉండగా మనం ఉండలైతే చేసుకుందాం. ఇంకా కాస్త చల్లగా అయింది కదా, ఇంకా మనం చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకుందాం. ఇగోండి ఇలా అన్ని బాల్స్ రెడీ చేసేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా మొత్తం కొబ్బరి కూర, షుగరు, అలానే మనం ఈ సూజీ కూడా ఇందులో వేసేద్దాం. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. ఇంకా ఇందులోన ఇది మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కాస్తంత పాలు అయితే వేసుకోవాలి. అయితే పాలు అనేది ఇంత వేయాలి అని ఏమీ ఉండదు, ఎందుకంటే మనకి దీనికి ఉండ కట్టే వరకు కాస్త అలా వేసుకుంటూ కొంచెం కొంచెం అయితే రూమ్ టెంపరేచర్లో ఉంటే పాలు అనేది వేసుకోవాలి. ఇగో నేను కాస్త పాలు అయితే వేసాను. వేసి మిక్స్ చేసుకుంటే మనకి తెలుస్తుంది కదా, ఉండ చుడితే కరెక్ట్గా రావాలి. అలా వచ్చే వరకు కాస్త కాస్తగా అలాగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇందులో పంచదార ఉన్నది కాబట్టి మనం కాసుకున్న ఆ పాలు సరిపోయాయి మనకి. చూడండి ఇప్పుడు ఉండ ఎలా బాగా వచ్చేస్తుంది కదా. ఇలా మొత్తం ఈ సూజీ మొత్తాన్ని బాల్స్ కింద కట్టేసుకొని రెడీ చేసి పెట్టేసుకోవడమే. ఇగోండి మనకి అవి అయితే బెల్లంవి ఇన్ని అయ్యాయి. ఇప్పుడు ఈ షుగర్తో చేసుకున్నవి కూడా ఇగోండి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాం. ఇంకా ఇదిగోండి ఇలా షుగర్తో చేసుకున్న రవ్వ లడ్డూలు ఇలా ఇన్ని అయ్యాయి కదా. ఇవి బెల్లంతో చేసుకున్నవి ఇన్ని అయ్యాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరేటట్టు ఎంత బాగా కనబడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.